నమస్తే రైతు సోదరులారా, welcome to KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిక్కుడు పంట పండించే విధానం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ పంట కర్ణాటక రాష్ట్రం కోలార్ డిస్టిక్ బంగారపేట తాలూకా దొడ్డగాన్లహల్లి అనే విలేజ్కి వచ్చాము. ఇక్కడ ఉన్న రైతు వెంకటరామప్ప, ఇతన్ని అడిగి మనము పంట గురించి అంతా వివరంగా తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం.
మొదటగా ఈ చిక్కుడు పంటని ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు మీరు?
4, 4.5.
అంటే ఎన్ని సెంట్లు?
ఎడల్పు. ఎన్ని సెంట్లు? ఇది 15 సెంట్లు.
15 సెంట్లు వేసుకున్నారు. అంటే తక్కువలో 10 సెంట్లు వేసుకున్నారు.
15 సెంట్లు. 15 సెంట్లు వేసుకున్నాం.
ఈ విత్తనం అనేది ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
వీకోట.
వికోటనా?
వీకోట.
ఓకే. అదేవిధంగా ఈ దీని దున్నకం అనేది ఎలా చేస్తారు చెప్తా మీకు?
మామూలు ట్రాక్టరు పెడతాము.
ఎన్నిసార్లు దున్నారు?
ఒక 5 సార్లు.
5 సార్లు దున్నారు.
బాగా దున్నుతాము. ఎరువులో నాలుగు లోడ్లు తోలినాము ఎరువు.
ఏం ఎరువునా?
ఇది గొర్రె పిచ్చుకలు, మామూలు పేడ ఉంటుంది కదా, ఆవుల ఎరువు.
ఆవుల ఎరువు.
అది తోలుతాము. బాగా వేసేస్తాము. పేపర్ వేస్తాము.
అదే సాలు పెట్టే విధానం.
సాలు పెట్టేది ట్రాక్టర్లో బెడ్లు తోలుతాము.
బెడ్ ట్రాక్టర్లో తోలుతారు బెడ్లో?
ట్రాక్టర్లో బెడ్లు తోలేది. ట్రాక్టర్లో బెడ్లు తోలుతాము.
తర్వాత దీనికి మామూలుగా ఈ సాలు తోలుతారు కదా?
అవును.
దానికి అంటే సాలుకి నుంచి సాలుకి ఎంత వెడల్పు ఉండాలా?
4.5.
వెడల్పు 4.5.
వెడల్పు 4.5.
అంటే చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ ఎంత ఉండాలా?
చెట్టుకి 3 అడిలకి 3 అడిలు ఉంటేనే బాగా ఇలువరి వచ్చేది.
అంటే ఈ చిక్కుడు పంటకి 3 అడుగు 3 అడుగులు దూరంగా ఉంటేనే బాగా అల్లుకునే దానికి బాగుంది.
అవును. బాగా ఇలువరి వస్తుంది. దగ్గర అయితే వచ్చేలేదు.
వచ్చేలేదు.
వచ్చేలేదు. ఉత్తి ఆకు ఇదైపోతుంది. దాన్ని ఇంకా క్రాప్ వచ్చేలేదు.
క్రాప్ వచ్చేలేదు అంటారు.
క్రాప్ వచ్చేలేదు. అవుదండి. ఇంకా మళ్ళీ డ్రిప్పులు సెల్పెంటు 19లో విడుస్తాము.
అదే నా మొదటగా ఈ పంటకి మీరు నాటుతా మొలక నాటుతారు కదా, విత్తనము.
అవును.
విత్తనం నుంచి ఎప్పుడు మొలక వస్తుంది? ఎన్ని రోజులకు మొలక వస్తుంది?
మొలక వస్తే వచ్చేసి 4 రోజులకంతా వచ్చేస్తుంది ఇది.
4 రోజులకంతా మొలక వచ్చేస్తుంది.
పక్కా వస్తుంది.
ఆ నా మొలక నుంచి మన క్రాప్ వచ్చే వరకు ఎంత పడుతుంది?
క్రాప్ వచ్చేది. క్రాప్ వచ్చేది ఒక నెలలో వచ్చేస్తుంది.
నెలలో.
నెలలో.
ఒక నెల నుంచి క్రాప్ వస్తుంది. అదే ఆ క్రాప్ నెల నుంచి ఎన్ని రోజుల వరకు ఉంటుందా?
క్రాప్ వచ్చేస్తుంది. మినిమం 6 నెలలకు వస్తుంది మనం కరెక్ట్గా ఇదేస్తే.
అంటే ఈ పంటకి బాగా మనం చూసుకుంటే 6 నెలలకు పంటకు వస్తుంది.
చూసుకుంటే 6 నెలలు వస్తుంది. 6 నెలలు క్రాప్కి వస్తుంది.
6 నెలలకు వస్తుంది. అవునా?
అవును.
అదేవిధంగా ఈ పంటకి నీటి పారుదల అంటే నీరు అనేది ఎలా కడతారు?
నీళ్ళు డ్రిప్లు అంతా డ్రిప్ సిస్టమ్.
డ్రిప్లు.
Drip system.
అదే రోజుకి ఎంత మాత్రం నీళ్ళు వదులుతారు మీరు?
నీ అంటే ఒక 2 అవర్లు 3 అవర్లు. జాస్తి ఉంటే పండాకు వచ్చేస్తుంది. దాన్ని ఇంకా అట్లా.
కాబట్టి రోజుకు 2 అవర్లు వదులుతారు.
అవును.
అదే ఈ మామూలుగా చెట్టు బాగా వేపుగా పెరిగింది అనుకోండి, దానికి ఏమైనా ఎరువులు వేస్తారా?
అవును.
మామూలుగా డ్రిప్ ఎరువులు ఏమన్నా?
అవే ఏం వేసేయాలి, డ్రిప్లు ఎరువు మామూలు ఇస్తూ ఉంటాము.
డ్రిప్ ఎరువులు ఇస్తుంటారు.
ఒక 3 కేజీలు అట్లా వదులుతూ ఉంటాము వారానికి ఒకనాడు.
ఏ ఏ ఎరువు వదులుతారు మీరు?
19లో.
19లో.
19లో బూస్ట్.
బూస్ట్.
బూస్ట్ వదులుతాము.
ఇలాంటి ఎరువులన్నీ మీరు వదులుతుంటారు.
అవునవును, వదులుతాము.
అలా వదిలినప్పుడు క్రాప్ అనేది మనకు బాగా వస్తుంది.
క్రాప్ బాగా వస్తుంది, పువ్వు పింజ నిలుస్తుంది.
అదేవిధంగా ఈ క్రాప్ ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎన్ని నెలల వరకు ఉంటుందని చెప్పినారు. ఓకే, ఈ క్రాప్ని ఎక్కడికి వేస్తారు మీరు?
ఇది వీకోట.
ఈ కోట, మళ్ళీ ఇంకే మార్కెట్కి వేస్తారు?
వీకోట సార్, మెడ్రాసు.
మెడ్రాస్.
మెడ్రాస్ వేస్తాము.
మెడ్రాస్.
కుప్పము ఎప్పుడో ఒకసారి వేస్తాము.
ఎప్పుడో ఒకసారి అంటే ఏమైనా రేట్ వీకోటైనా.
అవును అవునవును, మనకి జాస్తి వీకోటే.
ఇప్పుడు మామూలుగా మీకు క్రాప్ అని ఎంతకు వస్తుందా?
ఇప్పుడు 1.5 మినిమం లేదంటే కూడా 3 కుంటాలు ఆ మధ్యకు వస్తుంది.
3 కుంటాలకు వస్తుంది.
3 కుంటాలు.
ఏమి 40 సెంట్కి 3 కుంటాలకు వస్తుంది.
అవును, కోస్తుంది. కోస్తుంది.
వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ మార్కెట్లో రేట్ ఎలా ఉందన్న ఇది?
50 రూపాయలు.
50 రూపాయలు.
50 రూపాయలు.
అంటే అవునా?
కేజీ 50 రూపాయలు పోతా ఉంది.
మీరు ఈ పంటకి ఎంత పెట్టుబడి పెట్టారు?
దీనికి మినిమమ్ ఒక 15,000 పెట్టింటాం.
15,000 పెట్టింటావు.
అంతే, జాస్తి
ఇప్పటి వరకు అంటే మీరు నాటినప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు ఎంత ఆదాయం వచ్చిందంటారు?
మాకు ఒక 25 ఇంకా 30 వచ్చి ఉంటుంది.
30 వచ్చింది. ఇంకా ఈ పంట ఎన్నాళ్ళ సమయం ఉంటుందా?
అవును. ఇంకా ఇప్పుడు కోసి నెల కాకుండా ఇంకా 3 నెలలు ఉంటుంది.
3 నెలలు ఉంటుంది. ఈ 3 నెలలు వచ్చేది మొత్తం ఆదాయమే.
ఆదాయమే.
దాదాపుగా ఈ ఒక తర్వాత కూడా దాదాపుగా ఒక 2 నెలలు అంటే కూడా ఒక 2 లక్షల లాభమా?
2 లక్షలంతా వచ్చేలేదు, తక్కువ వస్తుంది.
తక్కువ, దానికన్నా కొద్ది తక్కువ వస్తుంటారు.
అంతే, తక్కువ వస్తుంది.
అదేవిధంగా ఈ పంటకి పెట్టుబడి అయితే ఏమైనా మందులు ఏమైనా పిచికారీ చేస్తూ ఉంటారు ఈ పంటకి?
పిచికారీ చేస్తూ ఉంటాము, ఈ కోట్ల చేస్తాము.
ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు మీరు?
ఈ వారాన్ని అది వారానికి ఒక్కొక్కసారి కొట్టుకుంటే బాగుంటుంది. 2 వారాలకు అట్లా కొట్టుకుంటే రెండు అట్లా మనకు డబ్బులు తగ్గుతుంది. అంత మాత్రం.
అంటే మామూలుగా ఈ పువ్వు వచ్చిన క్రాప్ వచ్చిన కొడుతూనే ఉండాలి మందు.
కొడుతూనే ఉండాలి.
ఇప్పుడు మార్కెట్కి వేసే దాంట్లో ఈ సన్న చిక్కుడుకి రేట్ ఎక్కువ ఉంటుందా, దెబ్బ చిక్కుడు పెద్దగా ఉన్న చిక్కుడుకి రేట్ ఎక్కువగా ఉంటుందా?
దానికంటే 10 రూపాయల వాల్యూ ఇదే ఉంటుంది.
అంటే దెబ్బ కంటే పెద్దానికంటే చిన్నదానికే ఎక్కువ వాల్యూ ఉంటుందండి.
అవి ఎక్కువ వాల్యూ ఉంటుంది, వాల్యూ ఉంటుంది, ఇదే ఎక్కువ ఉంటుంది.
దానికంటే 10 రూపాయలు ఇదే ఎక్కువ పోతుంటారు. ఎలాంటి కాయని మనం మార్కెట్కి వేయాలన్నా?
మార్కెట్కి ఇలా ఇది మాత్రం ఉండాల కాయ మార్కెట్కి ఇలా ఈ సైజు వస్తే.
ఇలాంటి కాయల్ని మార్కెట్కి కోసి వేయాలి. ఇలాంటి చిన్న కాయలన్నీ ఎలా వస్తాయి, ఎప్పటికి వస్తాయి ఇవి?
ఇవి వచ్చేసి ఇంకా 4 రోజులకు వస్తాయి.
4 రోజులకు వస్తాయి ఇవి.
4 రోజులకు వస్తాయి.
గురించి మాకు మీరు విలువైన సమాచారం అందించడానికి మీకు ధన్యవాదాలు.
నమస్కారం. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై రైతరాజు.